Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో జీఎస్టీ టూ పాయింట్ ఓపై జరిగిన అవగాహన కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ మొహమ్మద్ నసీర్ అహ్మద్తో కలిసి పాల్గొన్న గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిశీలకులు గంజాం రాఘవేంద్ర. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది. పేద మధ్యతరగతి ప్రజలకు ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్. గతంలో ఉన్న నాలుగు స్లాబ్లను రెండు స్లాబ్లకు తగ్గించడం సామాన్యులపై భారం తగ్గించే గొప్ప నిర్ణయం. చిరు వ్యాపారులు, చేతి వృత్తుల వారికి కూడా జీఎస్టీ తగ్గింపు రావడం వారి ఆర్థికాభివృద్ధికి మేలు చేయనుంది. ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టితో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించడం ఎంతో అభినందనీయం. దేశ ఆర్థిక వృద్ధికి దోహదపడే ఈ మార్పులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలి.
క్రిస్టియన్ పేట, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.